ఎంట్రన్స్ లోని ఫస్ట్ మగ్గం మీద నేసిన డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వచ్చిన వచ్చినట్టు షాప్ లోనే అయిపోతూ ఉంటాయి అనమాట. కొన్ని కలర్స్ మీకు ఆన్లైన్ లో కూడా చూపించాలని చెప్పేసి ఈ రీల్ అనేది చూపిస్తున్నాను మేడం. దీంట్లో ఏంటంటే మీరు నార్మల్ గా నిజాం బోర్డర్ యాభై యాభై బోర్డర్ చూస్తుంటారు మేడం. ఇది వచ్చేసరికి మీకు వంద వాయు వంద బోర్డర్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గట్టి నేత వస్తుంది మేడం. చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది అనమాట. టాపు చున్నీ వస్తుంది మేడం. చున్నీలో కూడా ఏంటంటే మల్టీ కలర్స్ వస్తుంది అనమాట. అసలు ఆ డ్రెస్ ఎట్లా నేస్తున్నారు ఏంటో కూడా చక్కగా మీకు వివరంగా చూపిస్తాను చూడండి మేడం.
పేరు వచ్చేసరికి అరుణ అంటారు మేడం. గత ఇరవై రెండు సంవత్సరాలుగా మన దగ్గరే నేస్తున్నారు. బెస్ట్ వేవరు. ప్లస్ ఏంటంటే క్వాలిటీ విషయంలో రాజీ పడరు మేడం. టాప్ నేస్తున్నారు. దీని తర్వాత వచ్చేసరికి మనకి మల్టీ కలర్ చున్నీ కూడా నేస్తారు. దీంట్లో ఏదైతే ఉందో రంగు, టాప్ ఏ రంగు అయితే నేస్తారో ఆ టాప్ రంగు మ్యాచింగ్ తో మల్టీ కలర్ చున్నీలాగా వస్తుంది మేడం. అరుణ గారు నేసిన మగ్గం మీద డ్రెస్సులు ఒకసారి కలర్స్ చూపిస్తాను మేడం. ఇక్కడ ఉన్న కలర్స్ మేడం, నేను ఒక డ్రెస్ ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మేడం. వచ్చేసరికి వంద బై వంద బోర్డర్ కూడా చాలా గ్రాండ్ మేడం. ఇది వచ్చేసరికి చున్నీ మల్టీ కలర్ చున్నీ ఒకసారి చూడండి మేడం. ఈ డ్రెస్ చాలా బాగా వచ్చింది, రంగుకు రంగు కాబట్టి ఈ డ్రెస్ చాలా గ్రాండ్గా వచ్చింది.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే లిమిటెడ్ కలర్స్ ఉంటాయి అనమాట. మన సొంత మగ్గం కాబట్టి చక్కగా వచ్చినట్టు వచ్చినట్టు అయిపోతూ ఉంటుంది మేడం. అందుకని లిమిటెడ్ కలర్స్ మేడం. ఇవన్నీ కూడా టాప్ అండ్ చున్నీ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ప్యాంట్ కూడా ప్యూర్ హ్యాండ్లూమే వచ్చింది మేడం. అది కూడా చక్కగా సెట్ గా సెట్ చేసి మన సరే ఫొటోస్ అయినా సెండ్ చేస్తారు madam. Throughout India free shipping వస్తుంది.